శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు మనం కాళికా రూపంలో ఉన్న అంతరార్థం తెలుసుకుందాం. అమ్మవారి అవతారాల్లో కాళికా అవతారం చాలా ప్రత్యేకమైనది. జగత్తులో బ్రహ్మాండ శక్తికి ప్రతీక కాళికా రూపం. వెల్లికిలా పడుకున్న శివునిపై నిలబడినట్లు ఆమెను చిత్రీకరిస్తారు. ఏ మార్పు చెందని బ్రహ్మానికి ప్రతీక శివుడు. ఆయన శాంతంగా ఆత్మలీనుడై ఉంటాడు. ఈ కాళీమాత కోసం ఆల్రెడీ నేను మీకు దేవీ దశమహావిద్యల్లో మొదటి అవతారం కాళీ మహాదేవి అని, ఆమెను ఈశ్వరుడు ఎంతగానో ఆరాధిస్తాడని కూడా, ఈశ్వరుడు కూడా ఆమె అంటే చాలా ఇష్టమని మీకు తెలియజేయడం జరిగింది. మనిషికి ఏదైనా పని చేయాలంటే మనసులో భయం మరియు సంశయం ఎక్కువ. ఆ భయాన్ని పోగొట్టి మనిషిని సన్మార్గంలో నడిపే మాత శ్రీ కాళీమాత. కాళీ అంటే నలుపు అని అర్థం. ఆమె ఆవాసం శ్మశానం. కాళీ అంటే మరణం, కాలం అని కూడా అర్థం. నిర్యాణ తంత్రంలో త్రిమూర్తులను కాళీమాతే సృష్టించిందని చెప్పబడింది. బాహ్యంగా ఈమె భయంకరంగా కనిపించిన చాలా కారుణ్యమూర్తి. ఎందరో మహాసాధువులు, సన్యాసులు కాళీమాతను సేవించి కైవల్య ప్రాప్తి నొందారు. వారిలో శ్రీ రామకృష్ణ పరమహంస ఒకరు. ఈ కాళీమాత శ్లోకం ఏంటంటే, జయంతి మంగళ కాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివ ధాత్రి స్వాహా స్వదా నమోస్తుతే. కాళీమాత సిద్ధుల ధ్యాన పరంపరను అనుసరించి అనేక రూపాల్లో ఆయా క్షేత్రాల్లో సాక్షాత్కరించింది. అందుకే కాళీ మంత్రాల్లో కూడా అనేక భేదాలు ఉన్నాయి. కొన్ని సాంప్రదాయాల్లో అష్టవిధ కాళికామూర్తులు కూడా వాటి వర్ణన కూడా ఉంది. అవే కాళీమాత యొక్క 8 రూపాలు. ఆ 8 రూపాలేంటో ఇప్పుడు తెలియజేస్తాను. 1 దక్షిణకాళి, 2 సిద్ధకాళి, 3 గుహ్యకాళి, 4 శ్రీకాళిక, 5 భద్రకాళిక, 6 చాముండకాళిక, 7 శ్మశానకాళి, 8 మహాకాళి. ఏ మార్పు చెందని బ్రహ్మానికి ప్రతీక శివుడు. ఆయన శాంతంగా ఆత్మలీనుడై ఉంటాడు. తన వక్షస్థలంపై జరుగుతున్న విలయతాండవం ఆయన ఎరుగడు. దేశకాల పరిధిలోనున్న విశ్వంలో చోటు చేసుకుంటున్న పరిణామం యావత్తుకు శివుడే ఆధారమని తెలియజేస్తుంది. శివశక్తులు కలిసి ఉన్న ఈ ప్రతిమే కాళిక.
ఈమె రంగు ముదురు నీలం లేదా కృష్ణవర్ణం. అది రంగులన్నిట్లో తనలో ఇముడ్చుకుంటుంది. అంటే అన్నీ కాళికలోనే ఉన్నాయని, కాళిక రంగు అనంతత్వానికి ప్రతీక అని శ్రీరామకృష్ణ పరమహంసుల తాలూకా అభిప్రాయం. దూరం నుండి వీక్షిస్తే ఆకాశం, నీరు నీలంగా కనబడినా దగ్గర నుండి చూస్తే ఏ రంగు ఉండదు. ఆ విధంగా దూరం నుండి చూస్తే, అంటే మనసు అశుద్ధంగా ఉంటే కాళిక కృష్ణవర్ణంలో కనబడుతుంది. కానీ ఉన్నత శ్రేణికి చెందిన సాధువులు ఆమె వర్ణరహితం అని చెప్తూ ఉంటారు. కాళిక అనంతరూపిణి. అనంతత్వానికి దేనితోనూ కప్పలేం కనుక కాళిక దిగంబరి. దిక్కులే ఆమె అంబరాలు. ఆమె తన దీర్ఘ శిరోజాలను విరబోసుకొని ఉంటుంది కనుక ఆమెను ముక్తకేసి అని పేర్కొన్నారు. ఒక్కొక్క శిరోజం ఒక జీవి. రక్తమోడుతూ చంచలంగా ఉన్న నాలుక రజస్సును సూచిస్తుంది. ఆమె తెల్లని దంతాలు ఎర్రని నాలుకను నొక్కిపెట్టి ఉంచుతాయి. అంటే అవి మనశ్చంచల్యాన్ని సత్వగుణ సహాయంతో అదుపులో పెట్టాలి అని తెలియజేస్తుంది. కాళిక వామహస్తంలో ఉన్న ఖడ్గం తెగిన మానవ శిరస్సు సృష్టి నియమాలను ఉల్లంఘించే తన భ్రష్ట సంతానాన్ని ఆమె సంస్కరిస్తుందని తెలియజెప్పడానికి సంకేతం. రెండు దక్షిణ హస్తాలు వరదాభయాలను సూచిస్తాయి. కాళిక ధరించే ముండ మాలల్లో 50 శిరస్సులు ఉంటాయి. సంస్కృత భాష కూడా 50 అక్షరాలతో కూడుకొని ఉంటుందని అర్థం. ఈ అక్షరాలే శబ్దానికి భాషకు పునాది. మన శ్రమను ఆమెకు అర్పిస్తే ఆమె సంతోషిస్తుంది. మానవహస్తాల మేఖల సూచిస్తుంది. కాళీ ఒక త్రినయని. ఆమె మూడు కన్నులు త్రికాలజ్ఞతకు ప్రతీకలు. వదనారవిందంపై చిరునవ్వు, మెడలో మండమాల, నడుము చుట్టూ తెగిన చేతులతో రచింపబడిన మేఖల, నోటి వలీపలకు వచ్చి ఆడుతున్న నెత్తురు, ఓడుతున్న నాలుక, క్రింద వామనహస్తంలో నరకబడిన శిరస్సు, పై చేతిలో ఖడ్గం, కుడివైపు వరదాభయ హస్తాలు. ఈ విధంగా ఒక పక్క భీషణం, మరొక ప్రక్క కారుణ్యం ప్రదర్శిస్తుంది ఈ కాళీ అమ్మవారు. ఈ లక్షణాలు ఒక పక్క వైభవోపేతంగా, మరో పక్క భయోత్పాతకంగా ఉంటాయి. పోతే వీటిని పరస్పర విరుద్ధాలుగా భావించకూడదు. జగన్మాతకు తన సంతానం పట్ల గల గాఢానురాగ ప్రేమలను సూచిస్తాయి. ఆమె విద్య అవిద్యల ద్వారా ఈ జగత్తులో వ్యవహరిస్తుంది. విద్యా విద్య జీవన్మరణాలు, సుందర వికృతాలు, శుభాశుభాలు మొదలైనవి మన జీవితాలను ఉక్కిరిబిక్కిరి చేసే ద్వంద్వాలు.
ఇవన్నీ పరాశక్తి ప్రకటనలే, ఆమె ఆవిర్భూతాలే. ఈ జగత్తులో ఏది ఆమె కన్నా భిన్నం కాదు. సమస్తానికి ఆదిమూలం ఆమె. ఇదే కాళికారూపం విశిష్టత. అందుకే ఈశ్వరుడికి కాళికారూపం అంటే ఎంతో ఇష్టం. స్వస్తి. శ్రీమాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.